మన హీరో వెళ్ళి బాలీవుడ్లో సినిమా చేసినప్పుడే అక్కడ వాళ్లకు మంట మొదలైంది. అసలు మన దగ్గర ఏ హీరోలు లేనట్లు ఎందుకు సౌత్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ ఆఫర్ ఇస్తున్నారంటూ వార్ టూ నిర్మాతలపై అప్పట్లోనే వార్ మొదలైంది. ఇప్పుడు సినిమా కూడా విడుదలకు సిద్ధమైంది. చెప్పినట్టుగానే రిలీజ్ డేట్ దగ్గర పడుతుంటే బాలీవుడ్లో ఎన్టీఆర్ పై ఏడుపు మొదలైంది. ఆయన గురించి చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు. మరీ ముఖ్యంగా కొందరు క్రిటిక్స్ అని ఫీల్ అయ్యే వాళ్ళైతే తారక్ కటౌట్ ను తక్కువ చేస్తున్నారు. హృతిక్ కటౌట్ ముందు తారక్ ఏం నిలబడతాడు, పిల్లబచ్చ, ఆయన డాన్స్ ముందు తేలిపోతాడు అంటూ విమర్శలు చేస్తున్నారు. తాజాగా ఈ ఇద్దరి డాన్స్ సాంగ్ ప్రోమో విడుదలైంది. అది చూసిన తర్వాత కావాలనే కొందరు ఎన్టీఆర్ డాన్స్ ను తక్కువ చేస్తున్నారు. అసలు ఇద్దరికి ఎక్కడైనా పోలిక ఉందా? కంప్లీట్ గా ఎన్టీఆర్ రాంగ్ చాయిస్. ఆ డాన్స్ చూడండి ఎంత దరిద్రంగా చేస్తున్నాడు అంటూ కొందరు ట్విట్టర్ లో బాగా ట్రెండ్ చేస్తున్నారు. వాటికి మన ఫ్యాన్స్ కూడా బాగానే కౌంటర్ వేస్తున్నారు. మీకు తెలియదురా సామి, ఎన్టీఆర్ ఉన్నందుకే ఈ రోజు వార్ టూ సినిమా మీద అంచనాలు అంతగా ఉన్నాయని అంటూ కౌంటర్ వేస్తున్నారు. ఒకవేళ తారక్ కానీ సినిమాలో లేకపోయి ఉంటే సౌత్ లో కనీసం నూట యాభై కోట్లు ఆ సినిమాకు నష్టం వచ్చేది. అన్ని భాషల్లో కలిపి జరిగిన బిజినెస్ కంటే కనీసం వంద కోట్లు తక్కువగానే జరిగేది. ఎన్టీఆర్ ఉన్నాడు కాబట్టి సౌత్ మొత్తాన్ని సింగిల్ హ్యాండ్ తో మేనేజ్ చేస్తున్నాడు. కేవలం ఆయన కారణంగానే తెలుగులో కూడా ఎనభై కోట్లకు ఈ సినిమాను కొన్నారు. ఒకవైపు కూలీ సినిమా పోటీకి వస్తున్నా కూడా ఎన్టీఆర్ స్టామినాతో వార్ టూ రేంజ్ పెరిగిపోతుంది. ఇవన్నీ వదిలేసి హృతిక్ కంటే తారక్ తక్కువ అంటూ ట్రోల్ చేస్తున్నారు బాలీవుడ్ లో కొందరు. ఈ సినిమా విషయంలో జూనియర్ ఎన్టీఆర్ కు మరో అన్యాయం కూడా జరిగిందంటూ అభిమానులు గోల పెడుతున్నారు. ఇందులో హృతిక్ రోషన్ కు కియారా అద్వానీ జోడి ఉంది. ఇప్పటికే ఓ పాట కూడా విడుదల చేశారు. గత స్పై సినిమాల మాదిరే పూర్తిగా రొమాంటిక్ సాంగ్ ఇది. పఠాన్లో బేషరం పాటలో ఎలాగైతే దీపికా పదుకొనే బికినీతో ఒక రేంజ్ లో రెచ్చగొట్టిందో కియారా అద్వానీ కూడా ఇప్పుడు అదే పని చేసింది. అయితే ఈ సినిమాలో కేవలం హృతిక్ రోషన్ కు మాత్రమే హీరోయిన్ ఉంది. జూనియర్ ఎన్టీఆర్ కు ఎలాంటి హీరోయిన్ ఉండదు. ఈ విషయంలోనే అభిమానులు బాగా హర్ట్ అవుతున్నారు. తారక్ లాంటి సూపర్ స్టార్ సినిమాలో ఉంటే కనీసం ఒక హీరోయిన్ ఉండదా అంటూ అభిమానులు బాగా నిట్టూరుస్తున్నారు. మీరెంత బిల్డప్ ఇచ్చినా వార్ టూ సినిమాను కాపాడేది మా ఎన్టీఆర్ అంటూ కాలర్ ఎగరేస్తున్నారు తారక్ ఫ్యాన్స్.